అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ నా గాలి నా నేల. గురవయ్య కొడుకు చంద్రం వస్తున్నాడుట అని అగ్రహారంలో వార్త గుప్పుమంది. ఏది పదేళ్ల క్రితం పారిపోయాడు వాడా అన్నారు పెద్దలు. మనసింద్రిగాడే ఎల్లుండొస్తాడంట అనుకున్నారు గురవయ్య బంధువులు. నేనే వచ్చేస్తాను, మీరెవ్వరూ ఊరికే కష్టపడి రాజమండ్రిలు కాకినాడలు రావద్దు అని ఖచ్చితంగా రాసేశాడు కనుక పదేళ్ల తర్వాత కొడుకుని చూడబోతున్నామన్న ఆనందాన్ని కళ్లలో నింపుకుని క్షణం ఒక గంటగా ఎదురుచూస్తున్నారు గురవయ్య దంపతులు. సింగపురం అంటే బాగా దూరం కదయ్యా, ఎట్టాగొస్తాడో బిడ్డ అంది అప్పటికి అరవయ్యోసారి బుల్లెమ్మ గురవయ్యతో. ఓసే బుల్లి, నీకేమన్నా కొత్త తెర్రున్నదేటే, ఎన్నిసార్లు అడుగుతావు? నిన్నో పాలు చెప్పాను గందా, ఈ మానవ వాడో ఎక్కొత్తాడని గుర్తులేదేటే అన్నాడు చిరాగ్గా. ఓలబ్బో, తెలీదు గనక అడిగినా, తెలిస్తే అడుగుతానా? అయినా నీ కొడుకే కదా సింగాపురం నుంచి వస్తున్నాడని నీకు మా గొప్పగా ఉందిలే, అందుకే మేమెవ్వరం నీకు కాపడతలేదు అంది చేతులు తిప్పుతూ. సింగాపురమేంటే అదేమన్నా అలమేలు మంగాపురమా? సింగపూర్ అనాలంట స్టైలుగా, పెద్దోళ్ళందరూ అలాగే అంటారంట పంతులు గారు చెప్పారు అన్నాడు గురవయ్య ముసిముసిగా నవ్వుతూ. సింగపూర్ అని మళ్ళీ మళ్ళీ మనసులో చెప్పుకున్నాడు. చంద్రయ్య ఎలాగున్నాడో ఏటో, ఎన్నేళ్ళైందో చూసి అనుకుంటూనే పప్పు రుబ్బడానికి ఉపక్రమించింది బుల్లెమ్మ. తిరుగుతున్న పొత్రంలాగే మనసులోని ఆలోచనలు ముందుకి వెనక్కి గుడుగుడు గుంచాలాడుతున్నాయి. దాదాపు పన్నెండేళ్ల క్రితం నేను ఈ కూలి పనికి వెళ్ళనే బుల్లి అంటూ ముంగిట్లోని నులక మంచం మీద కూర్చున్నాడు ఓనాడు పొద్దున్నే గురవయ్య. సత్తు క్యారీలో చద్దనము, ఊరగాయ, ఉల్లిపాయ ముక్క పెట్టి మూత పెడుతున్న బుల్లెమ్మ మొగుడికేసి ఆశ్చర్యంగా చూసింది. పనిలోకెళ్ళవా, ఏ ఒంట్లో బాగానేదా అంది గాభరాగా. లేదు, బాగానే ఉంది, నాకే ఎందుకో మనసుకి ఇష్టం లేదు అన్నాడు. గురవయ్య చిన్నతనాన బడికెళ్ళి ఐదో క్లాస్ వరకు చదువుకున్నాడు. అందుకేనేమో అతని భాషలో యాస తక్కువగా ఉంటుంది, ఆలోచన ధోరణి కొంత వేరుగా ఉంటుంది. ఎన్నాళ్ళు చేస్తామే ఈ కూలి పని, దీంట్లో మిగిలేదేటి, ఎప్పటికీ ఇలా గుండిపోవాల్సిందే కదా అన్నాడు విసుగ్గా.
అయితే ఇప్పుడు పని మానేత్తే ఏటొస్తాది అంది మరింత ఆశ్చర్యంగా. సొంతంగా వ్యాపారం చేసుకుందామనుందే నాకు అన్నాడు మనసులో మాట బయట పెడుతూ. భగవంతుడు సల్లగా చూస్తే నాలుగు రాళ్ళు మిగిల్చుకోవచ్చు, పిల్లల్ని చక్కగా చూసుకోవచ్చు అన్నాడు ఆశగా. వ్యాపారమే మన కాడ ఏటున్నదని వ్యాపారం చేయడానికి అంది గాభరాగా. అదే సూత్తన్నా, ఏం చెయ్యాలా అని అన్నాడు. సర్లే ముందు ఇయ్యాల పనిలోకెళ్ళు, వచ్చినాక సూద్దారి అంది సమాధానపరచడానికి. కొంత విసుగ్గానే క్యారియర్ తీసుకుని బయలుదేరాడు గురవయ్య. బుల్లెమ్మ ఆలోచనలో పడింది. తమ సుట్టాల్లో మిగతా మొగోళ్లలాంటివాడు కాదు గురవయ్య. చుట్ట, చీట్ల పేక, తాగుడు లాంటి అలవాట్లేమీ లేవు. చేతనైనంత కష్టపడడం, తర్వాత ఇంటికొచ్చి పిల్లలతో ఆడుకోవడం, తనతో కబుర్లాడటం. అలాంటి మంచోడు దొరికినందుకు తను ఆనందపడని రోజు లేదు. అతని కూలి పని, తను నాలుగిళ్లలో చేసే సహాయానికి వారిచ్చే వాటితో తమ బతుకు బాగానే గడిచిపోతోంది అనుకుంటూ ఉండగానే ఇలాంటి ఆలోచన వచ్చిందేటో అనుకుంది. కానీ ఇది మొదటిసారి కాదు. గురవయ్యకెప్పుడూ మనసులో మెదిలేదే ఈ ఆలోచన. ఏదైనా మనకి మనం చేసుకుంటే దాని అందం వేరు అంటాడు ఏ పనికైనా. ఇంట్లో తడికెలల్లడము, పందిళ్ళు వెయ్యడము, మొక్కలు పెంచడము అన్నీ అతనికి ఎంతో ఇష్టమైనవి. ప్రతిసారి ఇలా అనడము, తర్వాత మర్చిపోయి పనిలో పడిపోవడం మామూలే అనుకుంది బుల్లెమ్మ. కానీ ఈసారి గురవయ్య నిజంగానే నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం సొంతంగా వ్యాపారం పెట్టుకుందామనే అంటాను అన్నాడు ఆ రాత్రి. దానికి డబ్బులొద్దా, పిల్లలు సుత్తే పెద్దోళ్ళవుతున్నారు కూడా అంది. దానికి నేనొక ఆలోచన చేశాను. మన అప్పిగాడు డబ్బిస్తా అన్నాడు. మన పాక దానికి ఆనుకునున్న పెరడు తాకట్టు పెడితే మూడేళ్లలో డబ్బు కెడితే మనం మనకే అన్నాడు. ఏటి ఇల్లు తాకట్టు పెట్టాలా? మంచోడివే, అన్నీ ఆడికాడెట్టి మనమేం చేస్తాం, వీళ్ళకేటి పెడతాం. ఒకవేళ కట్టలేకపోతే ఉన్నయన్నీ ఆడికిచ్చేసి మనమేం చేస్తాం అంది కోపంగా. ఆవేశపడకే, అశుభం మాట్లాడకు, నా మాట ఇను. మనం మన ఇంట్లోనే ఓ చక్కటి కాఫీ హోటల్ పెడదాం. నీ చేతి వంటకి తిరుగుంటదా? కాఫీలు టిఫినీలు పెడదాం. నాకెందుకో బాగా నమ్మకం మన వ్యాపారం బాగుంటుందని అన్నాడు. ఇద్దరూ రాత్రి బాగా పొద్దుపోయేదాకా రకరకాల విషయాలు మాట్లాడుకున్నారు. తల్లి కడుపులో ఉండి పద్మవ్యూహాన్ని విన్న అభిమన్యుడిలా పక్కనే పడుకున్న చంద్రం కూడా అన్నీ విన్నాడని వాళ్ళకి తెలీదు.
వాళ్లతో పాటే వాడు అదే తన కలగా చేసుకున్నాడు ఆ నిమిషం నుంచి. మర్నాడు పంతులుగారి దగ్గరికి వెళ్ళి సంగతంతా చెప్పి ఆయన సమక్షంలో ఒక నోటు రాయించుకున్నాడు, తనకి అప్పిగాడికి మధ్యన ఉన్న ఒప్పందం. అంతేకాక ఆయనతోటే నాలుగు రోజుల్లో మంచి ముహూర్తం పెట్టించుకున్నాడు. ఆ రోజు వచ్చే వరకు కూడా కూలి పనికి వెళ్ళాడు. ఈలోపున అమలాపురం వెళ్ళి పెద్ద ఇడ్లీ పాత్ర, నాలుగైదు రకాల పెద్ద గిన్నెలు, కాఫీ ఫిల్టరు, గరిటెలు, సీమండి ప్లేట్లు వగైరాలన్నీ తెచ్చుకున్నారు. చిన్న కొబ్బరి ఆకుల పందిరి గుమ్మంలో వేసి ముందర రెండు కర్రబల్లలు వేశారు. అలా చంద్ర కాఫీ హోటల్ ప్రారంభమైంది. పొద్దున్నే లేచి శుభ్రంగా స్నానం చేసి మొహానికి పసుపు రాసి బొట్టు పెట్టుకుని, జుత్తు నున్నగా దువ్వి ముడివేసుకుని, తల్లో ఒక మందార పువ్వు పెట్టుకుని దేవుడి దగ్గర దీపం వెలిగించి పని మొదలు పెట్టేది బుల్లెమ్మ. అల్లం పచ్చిమిరపకాయలు వేసి పెసరట్లకి పప్పు రుబ్బి సిద్ధంగా ఉంచేది. తర్వాత ఇడ్లీ పచ్చళ్ళు రుబ్బుకుని తయారుగా ఉంచాక ఇడ్లీ పాత్ర పొయ్యి మీదకెక్కించేది. ఉప్మా చేసి తయారుగా పెట్టుకునే టైంకి జనం రావడం మొదలయ్యేది. ముఖ్యంగా కాలేజీ కుర్రాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు. అందరికీ నవ్వుతూ ఎవరికి కావలసినవి వారికి అందించడము, డబ్బు వసూలు చేసుకోవడము గురవయ్య వంతు. మొదటి నెల కాస్తంత నిరుత్సాహపరిచినా రెండో నెల నుంచి బాగానే పుంజుకుంది వ్యాపారం. పదకొండున్నర వరకు అమ్మేవారు. ఆ తర్వాత హోటల్ మూసేసి ఇద్దరూ స్నానం చేసి మధ్యాహ్నం కాసేపు నిద్రపోయి లేచి మర్నాటికి కావలసిన వస్తువులు సిద్ధం చేసుకునేవారు. మన హోటల్లో ఎవరు కొంటారు అని కంగారు పడ్డ బుల్లెమ్మ మనసు కుదుట పడసాగింది. భవిష్యత్తు బాగా కనిపించసాగింది. ఎలాగోలా అప్పు తీర్చేస్తే హాయిగా ఉండవచ్చు అనుకునేది. గురవయ్యదెప్పుడూ ఉన్నంతలో సర్దుకుపోతే ఎదగలేమన్న మనస్తత్వం. తనకు తెలియకుండానే ఎప్పటికప్పుడు కొత్త లక్ష్యాలు సృష్టించుకుంటూ వాటిని అందుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. అందుకే ఈ మధ్యన తరచుగా మన పాక హోటలు ఒక హోటలేనా, ఎలాగైనా అమలాపురంలో ఒక హోటల్ పెట్టుకోవాలి కదా, అప్పుడు గొప్ప అనేవాడు. బుల్లెమ్మకి ఉన్నది జాగ్రత్తగా ఉంచుకుంటే చాలు అనుకుంటుంది. అందుకే సాలే ఉన్నది సాలని ఏనాడు అనిపించదమ్మా ఈ మనిషికి. పెద్ద హోటలు అవి ఇప్పుడేవి వద్దు, కావాలంటే మన చంద్రం పెద్దయినాక ఆడే ఎడతాడులే అనేది.
చంద్రయ్యది గురవయ్య పోలికే. ఎప్పుడూ అమ్మా మనకి అది ఉంటే బాగుంటుంది కదా, ఇది చేస్తే బాగుంటుంది కదా అంటూ ఉంటాడు. ఆ రోజు అమ్మ చంద్రిగాడు పెద్దవాడయ్యాక చూద్దాం పెద్ద హోటల్ అన్నమాట వాడి మనసులో నాటుకుపోయింది. రోజు వ్యాపారం బాగా నడుస్తుంది. మధ్యాహ్నం పూట మూసేసి ఉంచడం ఎందుకని పుణుకులు బజ్జీలు వేసి అమ్మడం మొదలుపెట్టారు. వ్యాపారం మరింతగా పుంజుకుంది. చంద్రయ్య ఆ మాట గురించే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. తను కూడా అమ్మా నాన్నలకి ఎలా సాయపడాలా అని తనలో తనే అనుకుంటూ ఉండేవాడు. ఒకనాడు స్కూల్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే పక్కింటి కిష్టిగాడు వగర్చుకుంటూ వచ్చాడు. ఎరా స్కూల్కి రాలేదే, ఎక్కడికి పోయావు అని అడిగాడు. నీకో విషయం చెప్పాలి. మా సిన్నాన్న స్నేహితుడొకడు మెడ్రాస్లో సినిమాల్లో పనిచేస్తాడని చెప్పాను కదా. వాళ్ళు కొత్త సినిమాకి కొత్త కుర్రాళ్ళు కావాలంట. అందుకని మా సిన్నాన్న అడిగితే మన ఇద్దరి పేర్లు చెప్పాడంట. ఈ సినిమా ఒకటే కాదంట, తర్వాత ఇంకెన్నో చేయిస్తానన్నాడంట. మన ఇద్దరిని రైలు ఎక్కి మద్రాస్ వచ్చేయమన్నాడు. అక్కడి నుంచి తనే చూసుకుంటాడంట అని ఆయాసంగానూ ఆనందంగానూ చెప్పాడు. ఆ రోజు ఆనందంతో నిద్ర పట్టలేదు. మెల్లిగా అమ్మతో చెప్పాడు రాత్రి. దాదాపు కొట్టినంత పనిచేసింది బుల్లెమ్మ. ఒరే, నువ్వింకా సెన్నోడివి, మనకి తెలియని వాటి జోలికి పోవద్దు. బుద్ధిగా మనకున్న దాంట్లో చదువుకుని చక్కగా ఉద్యోగం చూసుకో. చదువు ఇష్టం లేకపోతే పదో క్లాస్ అవగానే మా వెనకాలుండి వ్యాపారం చూసుకో. అంతేకాని సినిమాలు నాటకాలు అంటూ పిచ్చేషాలేయకు అంది కోపంగా. కిష్టిగాడికి చెప్తే, నువ్వో పిచ్చోడివి, ఇంట్లో చెప్తే వెళ్ళనిస్తారా? రాత్రికి రెండు బట్టలు సంచిలో పెట్టేసుకుని కాలువగట్టు మీదకి వచ్చేయి, అక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నాడు. మనసులో పీకుతున్న అమ్మకి నాన్నకి మంచి చేద్దామని ఆతృత. సంచి పట్టుకుని కాలువగట్టు మీద నించున్నాడు. కిష్టిగాడు రాగానే ఇద్దరూ కలిసి అమలాపురం వరకు నడిచారు. జేబులో పది రూపాయలుంది అంతే. కనిపించిన కాకినాడ బస్సు ఎక్కేశారు. కాకినాడ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైలు ఎక్కేశారు. ఇద్దరూ దిగారు. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. పానగల్ పార్క్ అనండ్రా, ఎవడైనా తీసుకొస్తాడు, నా కూడా వస్తే మీ నాన్న చంపేస్తాడు అన్నాడు చిన్నాన్న. పానగల్ పార్క్ ఎక్కడుందో తెలీదు. తరువాత మద్రాస్ ఊరంతా పిచ్చి పిల్లల్లా తిరిగారు. మూడు రోజులకి శోషొచ్చి కళ్ళు మూతలు పడిపోతుంటే శరవణ భవన్ మెట్ల మీద పడిపోయారు ఇద్దరు.
అలా మొదలైంది మెడ్రాస్లో వారి జీవితం. మొదట కప్పులు కడిగే పనిచ్చారు శరవణ భవన్లో. పొద్దున్న ఒక ప్లేట్ ఇడ్లీ, మధ్యాహ్నం కొంచెం సాంబారన్నం, ఒక అప్పడం, రాత్రికి మళ్ళీ నాలుగు ఇడ్లీలో రెండు దోశలో. నాలుగు రోజులు తిండి వంట పట్టేసరికి కిష్టిగాడికి మళ్ళీ చిన్నాన్న గొడవ మొదలైంది. వాడు ఎలాగైనా వెతుక్కుని వస్తాను అని ఓ రోజు వెళ్ళిపోయాడు. చంద్రం మాత్రం యజమాని మంచితనాన్ని, ఆదరించి అన్నం పెట్టిన ఆయనని వదిలి వెళ్ళలేకపోయాడు. ఎంతో నమ్మకంతో పనిచేస్తూ నాలుగేళ్లలో హోటల్ హెడ్ సర్వర్ స్థాయికి ఎదిగాడు. తన పని చేస్తూనే అన్ని విషయాలు తెలుసుకునేవాడు. వంట విషయాలు, కావలసిన సామానులు కొనడము, క్యాష్ చూసుకోవడము వగైరాలన్నీ. తరువాత వారు సింగపూర్లో బ్రాంచ్ తెరుస్తున్నారని వినగానే యజమాని దగ్గరికి వెళ్ళి తన కలల్లోని ఆశలని, తను ఎలా మెడ్రాస్ వచ్చింది అన్నీ వివరించాడు. సింగపూర్ హోటల్లో ఉద్యోగం ఇస్తే ఓ నాలుగేళ్లలో కొంత దాచుకుని తన తండ్రి అనుకున్నట్టు అమలాపురంలో ఒక హోటల్ తెరిపించాలన్న తన బలమైన కోరికని చెప్పాడు. ఆయన కూడా చంద్రం అంటే ఉన్న అభిమానం వల్ల ఒప్పుకున్నాడు. అప్పుడు రాశాడు మొదటి ఉత్తరం ఇంటికి. తాను క్షేమంగా ఉన్నానని, సింగపూర్లో ఒక నాలుగేళ్లుండి డబ్బు దాచుకుని వస్తానని, చెల్లెళ్ల పెళ్ళిళ్ళు చక్కగా చేయొచ్చని. అప్పటి వరకు కొడుకు ఏమైపోయాడో అని తల్లడిల్లిపోతోన్న బుల్లెమ్మ గురవయ్య కన్నీరు మున్నీరైపోయారు. ఏమైపోయాడో తెలియని కొడుకు జాడ తెలిసిందన్న ఆనందము, తమ కల తీర్చటానికి వాడు పడుతోన్న కష్టం చూసి వచ్చిన దుఃఖము కలిసి. ఈ ఉత్తరం మీకు చేరేసరికి నేను సింగపూర్ వెళ్ళిపోతానని, మద్రాస్ రావడం కానీ తన గురించి వెతకడం కానీ చెయ్యవద్దని స్పష్టంగా రాశాడు. అందుకనే వాడి రాక కోసం ఎదురు చూడటం తప్ప మరేమీ చెయ్యలేకపోయారు. తాము ఎప్పుడో మొదలుపెట్టిన చిన్న హోటల్ బాగానే నడుస్తోంది. పాక విప్పి పెంకులు వేయించారు ఈ కాలంలో. అప్పిగాడనే అప్పారావు కొడుకు రాముతో పెద్ద కూతురి పెళ్లి చేశారు. చిన్న కూతురికి కూడా పెళ్లి చేస్తే తమ బాధ్యతలన్నీ తీరిపోయినట్టే. ఉన్న ఒక్క కొడుకు జాడ మాత్రం తెలియక బాధపడుతున్నారు. వాడి ఆచూకీ కూడా తెలిస్తే ఈ బాధ తీరుతుంది. రోజూ భగవంతుడికి మొక్కుతూనే ఉండేది బుల్లెమ్మ. పైకి కనిపించకపోయినా గురవయ్యకి నిత్యమూ అదే దిగులు.
సింగపూర్ వెళుతున్నానన్న ఉత్తరం చంద్రం దగ్గర నుంచి వచ్చే వరకు వాళ్ళిద్దరి మనసులు కుదుటపడలేదు. అప్పటి వరకు ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అని తల్లడిల్లిన వాళ్ళిద్దరూ ఎక్కడున్నాడో తెలిసింది కనుక ఎప్పుడొస్తాడో అని ఎదురుచూడసాగారు. అన్నయ్య వస్తున్నాడని తెలియగానే భర్తతో సహా పరిగెత్తుకుని వచ్చింది పెద్ద చెల్లెలు. గురవయ్య చెల్లెళ్ళు తమ్ముళ్ళు కూడా వచ్చారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సంబరంగా ఎదురుచూడసాగారు చంద్రం రాక కోసం. అగ్రహారం పెద్దలందరికీ వెళ్ళి చెప్పొచ్చాడు గురవయ్య తన కొడుకు సింగపూర్ నుంచి వస్తోన్న సంగతి. పంతులు గారు అందరికంటే ఎక్కువ సంతోషించారు. పోనీలేరా, ఇన్నేళ్లకి వాడు తిరిగి వస్తున్నాడు, అదే సంతోషం అన్నారు. ఆడు రాగానే ఆడికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టాలి, ఎన్నేళ్లైందో బిడ్డ నా చేతి వంట తిని అనుకుంటూ ఉండగానే ఇంటి ముందు జట్కా బండి వచ్చి ఆగింది. అందరూ చేస్తోన్న పని మానేసి వీధిలోకి పరిగెత్తారు. ఖరీదైన ప్యాంటు చొక్కా వేసుకుని దిగుతున్న కొడుకుని చూడగానే కళ్ళ నీళ్లతో మసకలేశాయి బుల్లెమ్మకి. గురవయ్య కూడా ఏం చెయ్యాలో తోచనట్టు నేల మీద గుంజకి తనని కట్టేసినట్టు నిలబడిపోయాడు. తరువాత తేరుకుని గబగబా బండి దగ్గరికి నడిచాడు. పట్టరాని ఆనందంతో చంద్రాన్ని కౌగిలించుకున్నాడు. ఎలాగున్నావురా అని మాత్రం అనగలిగాడు. ఇంతలో బుల్లెమ్మ ఏదో గుర్తుకొచ్చిందానిలా దేవుడి దగ్గరికెళ్ళి చిన్న ఇత్తడి పళ్ళెంలో కర్పూరం తీసుకొచ్చి హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళింది. ఆ రోజు హోటల్కి సెలవిచ్చేశారు. మధ్యాహ్నం పుణుకులు వెయ్యలేదా అని అడిగిన వాళ్ళందరికీ వెయ్యలేదు బాబు, మా చంద్రయ్య వచ్చాడు కదా అని ఆనందంగా చెప్పింది బుల్లెమ్మ. మరి రేపు రొట్టె ముక్కలో అని అడిగితే రేపటి సంగతి చూద్దాంలే బాబు అన్నాడు గురవయ్య. చంద్రానికి ఇష్టమైనవన్నీ చేసి ఆకు నిండా వడ్డించి అందరూ చుట్టూ కూర్చున్నారు. రాత్రంతా సింగపూర్ కబుర్లతో తెల్లారింది వాళ్ళందరికీ. పొద్దున్నే అందరికంటే ముందు చంద్రమే లేచాడు. పైజామా బనీను వేసుకుని భుజం మీద ఎర్రగళ్ళ కాశీ తువ్వాలు వేసుకుని అచ్చం చిన్నప్పట్లాగానే బల్లలు తుడుస్తోన్న పిల్లాడిని చూసి ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ ఉబ్బి తబ్బిబ్బైపోయారు గురవయ్య బుల్లెమ్మ. ఒరే నాయనా, నువ్వేమీ మారలేదురా అన్నాడు గురవయ్య.
మనుషులెప్పుడూ మారకూడదు నాన్న, మారితే మనకి కావలసిన వాటిని మర్చిపోతాం కదా అన్నాడు ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెడుతూ. అయ్యో నువ్వెందుకురా బిడ్డా, నేనెడతా కదా అంది బుల్లెమ్మ. పదకొండున్నర వరకు తల్లిదండ్రులిద్దరికీ తనకి చేతనైనంత సహాయం చేస్తూనే ఉన్నాడు. భోజనం చేస్తూ చెప్పాడు అమలాపురంలో హోటల్ తెరిచే విషయం గురించి. అదేంట్రా సింగపూర్లో ఉద్యోగం బాగానే మిగులుతాంది కదా, అది మానేయడం ఎందుకు? ఇక్కడ మనకేదో బాగానే గడిచిపోతోంది కదా, నువ్వు అక్కడ మంచి ఉద్యోగం మానేసుకుని ఇక్కడ మళ్ళీ కష్టపడటం ఎందుకు అన్నాడు గురవయ్య. పెద్దదానికి పెళ్లి చేసేసాం, చిన్నదాన్ని కూడా ఓ అయ్య చేతిలో ఎట్టేసి నీకో పిల్లని మన ఇంటికి తెచ్చేసుకుంటే నాకు మీ నాన్నకి ఇంకేం కావాలి, ఈ హోటేలే అప్పుడు మూసేసుకోవచ్చు అంది బుల్లెమ్మ కూడా. నాలుగు రోజులుగా వాళ్ళిద్దరూ ఆలోచిస్తోన్నది అదే. దొరబాబులాగున్నాడు బిడ్డ, అక్కడెంత సుఖంగా బతుకుతున్నాడో చెప్పాడు. అక్కడ హోటలు హోటల్లాగుండదట. పిండి రుబ్బేందుకు, ఇడ్లీలు పెట్టేందుకు అన్నింటికీ పెద్ద పెద్ద మెషిన్లు అవి, అద్దంలా ఉండే రోడ్లు అవి అన్నీ చెబుతూ ఉంటే వీళ్ళిద్దరికీ ఏదో స్వర్గలోకంలో విహారం చేస్తున్నట్టుగా అనిపించింది. ఇక్కడ హోటల్ అది అంటూ మళ్ళీ అన్నీ మొదలు పెట్టాలి కదా, పైగా అక్కడున్నట్టు సౌకర్యాలు లేవు. ఇక్కడుంటే కళ్ళ ముందు ఉంటాడని బిడ్డని ఇక్కడే ఉండమనాలా, లేక అక్కడ హాయిగా ఉన్నవాణ్ణి ఇక్కడే ఉంచి కష్టపెట్టడమా అని సతమతమవుతున్నారు. వాళ్ళకి తమ జీవితంలో ఇంకేమీ పెద్ద ఆశలు లేవు, పిల్లలు బావుండాలని తప్ప. అన్నింటికీ సమాధానంగా చిన్న నవ్వు నవ్వాడు చంద్రం. రాత్రి వెన్నెల్లో నులక మంచం మీద పడుకుని మెల్లిగా చెప్పాడు. మీరు అన్నవన్నీ ఆలోచించాను నాన్న, నా మనసులోని మాట ఇది. అమ్మా నువ్వు కూడా విను. ఇన్నేళ్ళు మీ దగ్గర లేను, అయినా ఏనాడు మన విషయాలు మర్చిపోలేదు. మనసులో అనుకున్న లక్ష్యం తీర్చుకోవడానికి కావలసిన డబ్బు సమకూర్చే వరకు నాకు అక్కడ ఉండాలని అనిపించింది, అనిపించేది. అక్కడ దేవుడి దయవల్ల నేనేమీ కష్టాలు పడలేదు. సినిమాల్లో చూపించినట్టు నన్నెవ్వరూ మోసం చేయలేదు. నేను అనుకున్న సొమ్ము సమకూర్చుకున్న నాడు నాకింకక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలని అనిపించలేదు. నిజానికి నేను మధ్యలో ఇంటికి రానిది కూడా అందుకే, మళ్ళీ తిరిగి వెళ్ళలేనేమో అని. అమ్మకి పుట్టిన ఊరికి ఉన్న బలం అది. నాలుగేళ్లు మెడ్రాస్లోనూ ఆరేళ్లు సింగపూర్లోనూ గడిపిన జీవితం చాలు నాన్న.
ఇంతకంటే ఎక్కువ శిక్ష అక్కర్లేదు నాకు. ఈ ఇంటిలోని హాయి, ఈ కొబ్బరాకు గాలి, ఈ కళ్ళాపి నీళ్ల వాసన, ఇవన్నీ నాకు కావాలి. ఈ గాలి, ఈ నేల, నా వాళ్ళు, ఇవన్నీ లేకుండా ఇంకా అక్కడెక్కడో నేను ఉండడంలో నా ఉనికికే నాకు అర్థం కనిపించడం లేదు. ఇది నా గాలి, నా నేల. పదేళ్ల తర్వాత తిరిగొస్తే కూడా మన చంద్రం వచ్చాడు, మన గురవయ్య కొడుకు అని మురిసిపోయారు వీధంతా, ఊరంతా. ఇది చాలు నాన్న, ఒక్కరైనా మర్చిపోయారా? ఈ భావన కావాలి నాకు. ఈ పదేళ్ళు లక్ష్యం అంటూ అక్కడ మిగిలిపోయిన నేను నిజానికి బాధ్యతల నుంచి తప్పించుకున్నానా అనిపించేది. ఆ బాధ నాకింకొద్దు. చెల్లెలి పెళ్లి చేద్దాం, తర్వాత మన సొంత హోటల్ పెద్దది పెట్టుకుని హాయిగా ఉందాం అన్నాడు. మంచం మీద పడుకుని ఒక చెయ్యి నేల నానుకుని ఊపుతూ చిన్నపిల్లాడిలా దొర్లుతోన్న కళ్ళనీళ్ళని కూడా దాచుకోకుండా చెప్తోన్న కొడుకుని సంభ్రమంగా సంబరంగా చూశారు బుల్లెమ్మ గురవయ్య. మర్నాటి నుంచి అమలాపురంలో బస్టాండ్ దగ్గర సెంటర్లో స్థలం కొనడము, దానిలో తాను దగ్గరుండి హోటల్ కట్టించటము అన్నీ చకచకా జరిగాయి. అలా శ్రీ గురు కాఫీ హోటల్ ఆర్భాటంగా ప్రారంభమైంది. బావుంది. వాళ్ళ నాన్న వాడి చిన్నతనాన వాడి పేరు మీద హోటల్ పెడితే, వాడు వాళ్ళ నాన్న పెద్దతనాన వాళ్ళ నాన్న పేరు మీద హోటల్ పెట్టాడు అనుకున్నారు అందరూ. పదేళ్ల తర్వాత తిరిగొచ్చిన చంద్రమే కాదు, చిన్నప్పటి నుంచి చుట్టుపక్కల నాలుగిళ్లలో ఎంతో గారంగా పెరిగి పెళ్ళయిన తర్వాత భర్తతో కలిసి అమెరికా, ఫ్రాన్స్, ఇటలీ వగైరా దేశాలన్నీ తిరిగి నాలుగేళ్ల తర్వాత తిరిగి వచ్చిన గోపాలంగారు అమ్మాయి బుజ్జమ్మ కూడా రాగానే కళ్ళనీళ్లు పెట్టేసుకుని వాళ్ళ అమ్మని అల్లేసుకుని ఊరంతా కలతిరిగేసింది. అంతేకాదు, ఎక్కడికెళ్ళినా మన గోదారి అందం లేదు, ఏ తిండిలోనూ మన అమ్మ చేతి గోంగూర పచ్చడి కమ్మదనం లేదు అని మురిసిపోయిందిట. అదేనేమో పుట్టిన ఊరి మహాత్యం, అమ్మా నాన్న పంచిన ప్రేమ గొప్పదనం. ఏ దేశమేగినా ఎందుకాలిడినా మనసుని మెలేసిలాగే బంధం.
ఇక్కడితో ఈ చక్కటి మనసు కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.